Hello friends, welcome to Rishu creations. Friends, ఈ కథ అయితే చాలా చాలా బాగుంటుంది. పార్ట్ 1 పార్ట్ 2 అయితే ఛానల్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఇక ఈ రోజుతో కథ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక తరుణ్కి తను కాలేజ్ డేస్లో ప్రేమించిన వసు అయితే మళ్ళీ తన ఆఫీస్లోనే ఇక కనపడుతుంది. ఆ తర్వాత శ్వేతతో పెళ్లి ఒప్పుకొని ఉంటాడు తరుణ్. కానీ తన మనసు మొత్తం వసు పైనే ఉంటుంది. అలాగే వసుకి విడాకులు కూడా అవుతాయి. అవన్నీ తెలుసుకున్న తరుణ్ అయితే తన మనసుని మార్చుకుంటూ నా కోసమే వసు మళ్ళీ తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ నాకు పెళ్లి కుదిరింది, నేనైతే ఇప్పుడు శ్వేతని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదని ఆలోచిస్తూ ఏం చేయాలని అనుకుంటూ ఉండంగా ఇక ఒకరోజు ఆదివారం తరుణ్ అలా బాల్కనీలో కూర్చొని టీ తాగుతూ ఉంటాడు. అంతలోనే తరుణ్ పేపర్ చదువుతూ టీ తాగుతూ ఉండడంతో అక్కడికి రెండు పక్షులు వచ్చి సరసాలు ఆడుకోవడం చూసి తరుణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అలాగే లోపలికి వంటగదిలోకి వెళ్తాడు. అక్కడ తను కూరగాయలు కట్ చేస్తూ ఇక తన ముంగురులు ఇక తన బుగ్గ పైన పడుతూ ఇక కారుతున్న ఇక చెమటను చూసి తరుణ్కి తను చాలా ముద్దొస్తుంది. వెంటనే వెళ్ళి వెనుక నుంచి కౌగులించుకుంటాడు. దాంతో ఇక వదలండి, ఏంటి సరసాలని అంటూ ఉంటుంది. తనెవరో కాదు వసు. ఇక దాంతో తరుణ్ అయినా నేను నా భార్యతో సరసాలాడకుండా ఇంకెవరితో ఆడాలి అని అంటుండగా అంతలోనే కాలింగ్ బెల్ మోగుతుంది. ఇక వసు ఏమండి ఎవరో వచ్చారు, తలుపు తెరవండి అని అంటుండగా తలుపు తెరిచేసరికి ఎదురుగా శ్వేత అలాగే పక్కన రాహుల్ ఇద్దరూ ఉంటారు. ఇక వసు శ్వేత నువ్వా, రా లోపలికి రా అని చెప్పి తరుణ్ అలాగే వసు ఇద్దరు శ్వేతని రాహుల్ని కూర్చోమని అంటారు. ఇక శ్వేత తన పెళ్లి కార్డుని తరుణ్ చేతుల్లో పెట్టి మీ ఇద్దరు పెళ్ళికి తప్పకుండా రావాలని అంటుండడంతో వసు మేం లేకుండానా, తప్పకుండా వస్తామని అంటుంది. ఇక వాళ్ళు పెళ్ళికి పిలిచి అలా వెళ్ళిపోయిన తర్వాత తరుణ్ అసలు ఆ రోజు ఏం జరిగిందో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక తరుణ్కి మళ్ళీ వసు ఆఫీస్లో ఎదురుపడడంతో తరుణ్ మనసు మొత్తం మళ్ళీ వసు వైపుకి తిరుగుతుంది. అలాగే శ్వేతని వద్దనుకుంటాడు. ఆ విషయమే శ్వేత కూల్గా చెప్పాలని ఒక రెస్టారెంట్కి రమ్మని అంటాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత శ్వేత ఎందుకో రమ్మన్నారు అని అంటుండడంతో నీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, నువ్వేం తప్పుగా అనుకోవు కదా అని అంటుండడంతో నేనేం అనుకోను చెప్పండి అని అంటుంది. దాంతో ఇక తరుణ్ తను కాలేజ్ డేస్లో వసుని ప్రేమించడం, మళ్ళీ తనకు వసు ఆఫీస్లో ఎదురు కావడం, అలాగే తనకి డైవర్స్ అయ్యాయని మొత్తం కారణాలు చెప్పి ఇప్పుడు తను నాకు కావాలనిపిస్తుందని, నేను ప్రేమించిన అమ్మాయి మళ్ళీ నా కోసమే వచ్చిందని నాకు అనిపిస్తుందని, నేను తనని పెళ్లి చేసుకోవాలని అంటాడు. దాంతో ఇక శ్వేత ఇందులో తప్పేముంది, మీ వైపు నుంచి ఆలోచిస్తే మీరు కరెక్ట్గానే ఉన్నారు, మీరు నా గురించి ఏం ఆలోచించకండి, నేను మా నాన్నకి ఏదో సర్ది చెప్పుకుంటానని కూల్గా అంటుంది. అదే ఆ ప్లేస్లో శ్వేత కాకుండా ఇంకెవరైనా ఉండుంటే నాన్న గొడవ చేసేవాళ్ళు, పెళ్ళికి ఒక 15 రోజులు ఉందనంగా నేను ఇదంతా చెప్పాను అని అంటాడు. దాంతో శ్వేత నేను కూడా మొదట్లో నాకు కనుక రాహుల్ పరిచయం అవ్వకపోయి ఉంటే నేను అలానే గొడవ చేసేదాన్ని. కానీ మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం మన అదృష్టం అని నేను భావిస్తాను. ఎందుకంటే మీరు ఎలాగైతే వసుని ప్రేమించి మీ ప్రేమను చెప్పలేకపోయారో, నన్ను 8 సంవత్సరాలుగా రాహుల్ ప్రేమిస్తూ తన ప్రేమను నాకు వ్యక్తపరిచినా నేను తనకి నో చెప్పాను. ఎందుకంటే తనది నాకన్నా చిన్న స్థాయిని, తను చిన్న జాబ్ చేస్తున్నాడని. కానీ ఇప్పుడు తను కూడా క్యాబ్ నడుపుతూ 4-5 క్యాబ్లకి సొంత ఓనర్ అయ్యాడు. ఇప్పుడు తన కిందే చాలామంది పనిచేస్తున్నారు. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు, తనకి నా పైన ఎంత ప్రేమ ఉందని నేను ఆలోచించలేదు. నా స్థాయికి తగిన జాబ్ అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. మీ ప్రేమ గురించి విన్నాకే నాకు ఇప్పుడే తెలిసింది రాహుల్ నన్ను ఎంతగా ప్రేమించాడోనని. తన గురించి ఆలోచించే నేను ఇంత కూల్గా నిర్ణయం తీసుకున్నానని అంటుంది. ఏది ఏమైతేనేమి తరుణ్ కోరుకున్నట్టుగానే తను ప్రేమించిన అమ్మాయి తన లైఫ్లోకి పెళ్ళయ్యాక డైవర్స్ అయిన తర్వాత కూడా మళ్ళీ రావడంతో తరుణ్ తను నా కోసమే వచ్చిందని చెప్పి వసుని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నాడు. అలాగే శ్వేత కూడా తను ప్రేమించిన రాహుల్ని యాక్సెప్ట్ చేసి తను కూడా రాహుల్ని పెళ్లి చేసుకోబోతుంది. ఇలా తరుణ్ కథ అయితే సుఖాంతమైపోయింది. తను వన్ సైడ్ లవ్ చేసిన చివరికి తన ప్రేమనైతే గెలిపించుకున్నాడు. అలాగే వసుకి పిల్లలు గర్భసంచి లేదు కాబట్టి పిల్లలు పుట్టరన్న కారణాన్ని కూడా తను పట్టించుకోలేదు. దాన్ని ఒక సింపుల్ కారణంగానే తీసుకున్నాడు. ఎందుకంటే తనని తాను అంత తనని తరుణ్ ఎక్కువ ఎంత ప్రేమిస్తున్నాడంటే మాటల్లో చెప్పలేడు. అలాగే పిల్లలు లేకపోతే కూడా సైంటిఫిక్గా ఎన్నో మనకి ఈ రోజుల్లో ఉన్నాయి. అలాగే ఒక అనాథ పిల్లన్నైనా అడాప్ట్ చేసుకోవచ్చన్న ఆలోచనతో తను ప్రేమించిన అమ్మాయికి అలా లైఫ్ ఇస్తూనే తాను కోరుకున్న అమ్మాయిని చేసుకొని అటు తరుణ్ సంతోషంగా ఉన్నాడు. ఇటు శ్వేత కూడా తనని 8 సంవత్సరాలుగా ప్రేమిస్తున్న రాహుల్ ప్రేమని యాక్సెప్ట్ చేసి తను కూడా సంతోషంగా ఉంది. ఏది ఏమైతేనేం కథ అయితే మొత్తం సుఖాంతమైపోయింది. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కథలు కావాలనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక అలాగే సీరియల్ కంటెంట్ పెట్టాలంటేనే భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఇక ఛానల్స్ అయితే ఇంకా పోతున్నాయి, ప్లీజ్ అర్థం చేసుకోండి.